డిసెంబరు రెండు నుంచి ప్రారంభమయ్యే మార్గశిరమాసాన్ని తెలుగు నెలల్లో విలక్షణమైన నెల అని చెబుతారు. ఈ నెలలో వచ్చే నాలుగు గురువారాలు శ్రీ మహాలక్ష్మి పూజకు చాలా చాలా ప్రత్యేకం. ఈ వీడియో చూసే ముందుగా ఒక లైక్ కొట్టి నారాయణ అని కామెంట్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఈ వీడియో షేర్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు రెండు సోమవారం నుంచి మార్గశిరమాసం ప్రారంభమవుతోంది. ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మికి పూజ చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరిసంపదలు కలుగుతాయని పరాశర మహర్షి నారదుడికి చెప్పినట్టు పురాణాల్లో ఉంది. కార్తీక మాసం నెల రోజులు శివకేశవుల ఆరాధనలో మునిగితేలే భక్తులు మార్గశిరమాసం మొత్తం లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ముఖ్యంగా మార్గశిర మాసంలో గురువారాలు విశిష్టమైనవిగా భావిస్తారు. ఈ నెల విష్ణువుకి కూడా అత్యంత ప్రీతికరమైనది. ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. మార్గశిరమాసంలో నోము నోచే స్త్రీలు గురువారాల్లో అత్యంత శుచిగా ఉండాలి. ఆ రోజు తలకు నూనె రాసుకోవడం, జుట్టు చిక్కులు తీసుకోవడం లాంటివి చేయకూడదు. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రపోరాదు. భక్తిశ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించాలి. మార్గశిర గురువారం puja vidhanam. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి ముందు మహాలక్ష్మికి ఆహ్వానం పలుకుతూ ముగ్గు వేయాలి. తలకు స్నానం చేసి దేవుడి మందిరం సిద్ధం చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసి అనంతరం అమ్మవారికి షోడశోపచార పూజ చేయాలి. పూజ అనంతరం నైవేద్యం సమర్పించి మార్గశిర లక్ష్మీవారం వ్రత కథ చెప్పుకుని అక్షతలు తలపై వేసుకోవాలి. నాలుగు గురువారాలు పూజించి ఆఖరి వారం ఐదుగురు ముత్తైదువులను ఆహ్వానించి భోజనం, తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. మామూలుగా అయితే ఏ పూజ చేసినా చివర్లో ఉద్వాసన చెబుతారు. కానీ మార్గశిరమాసం గురువారం వ్రతంలో అమ్మవారికి ఉద్వాసన చెప్పరు. ఉద్వాసన అంటే వెళ్ళి రమ్మని అర్థం. శ్రీ మహాలక్ష్మి ఇంట్లో తిష్టవేసుకుని కూర్చోవాలి అనుకుంటారు, కాని వెళ్ళి రమ్మని ఎవరూ చెప్పరు కదా. అందుకే అమ్మవారికి ఉద్వాసన చెప్పరు. కొన్ని ప్రాంతాల్లో ఉద్వాసన చెప్పే సంప్రదాయం కూడా ఉంది. రెండువేల ఇరవై నాలుగులో మార్గశిర గురువారాలు ఎప్పుడొచ్చాయి? ఏ రోజు అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలో తెలుసుకుందాం. డిసెంబరు ఐదు మార్గశిర మాసం మొదటి గురువారం అమ్మవారికి పులగం నైవేద్యం. డిసెంబరు పన్నెండు మార్గశిర మాసం రెండో గురువారం అమ్మవారికి అట్లు, తిమ్మనం నైవేద్యం. డిసెంబరు పంతొమ్మిది మార్గశిరమాసం మూడో గురువారం అమ్మవారికి అప్పాలు, పరమాన్నం నైవేద్యం. డిసెంబరు ఇరవై ఆరు మార్గశిర మాసం నాలుగో గురువారం అమ్మవారికి పులిహోర, గారెలు నైవేద్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.